పెద్దనా?
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత ప్రశస్త అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడతా ఉన్నా. మీ అందరి నిమిత్తము కూడా అనుదినము కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు, ఆధ్యాత్మిక బలాన్ని పొందుకుంటా ఉన్నారు. అనేక మందికి నూతనమైనటువంటి ఆ మాదిరిగా మీ జీవితాలన్నీ కూడా కట్టబడతా ఉన్నాయని నేను ఇది ఆశపడుతున్నాను ఆశపడుతున్నాను. ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తున్నాను. ఏ సందేశాన్ని కూడా విడిచిపెట్టకుండా చూస్తున్నటువంటి, మరి ప్రాముఖ్యంగా షేర్ చేస్తున్నటువంటి ఈ సత్యమైనటువంటి జీవం కలిగినటువంటి ఈ సందేశాన్ని షేర్ చేస్తున్న, సువార్త ప్రకటిస్తున్నటువంటి క్రమంలో ప్రయాసపడుతున్న వారందరి పట్ల కూడా దేవుడు తన అత్యున్నతమైనటువంటి కృపని, కార్యాలను కూడా జరిగిస్తాడని నేను ఆశపడుతున్నాను, నమ్ముతున్నాను. కార్యాలు కూడా జరుగుతాయని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాను. అయితే రీసెంట్గా ఒక విషయం మా పరిచయంలో తలెత్తిందండి. ఆ విషయాన్ని ఖచ్చితంగా మీ అందరితో కానీ నేను పంచుకోకపోతే అది మళ్ళీ నేను తప్పు చేసిన వాడై ఉండిపోతాను. ఎందుకంటే దేవుడి యొక్క మహాకార్యాన్ని, దేవుడి యొక్క అద్భుతములను తెలియపరచుడని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు చేసినటువంటి కార్యాలని మరుగు చేయకండి, నలుగురికి తెలియపరచండి, ప్రకటించండి అని చెప్పి వాక్యం చాలా స్పష్టమైన రీతిలో తెలియపరచబడతా ఉంది కనుక నేను దాన్ని ఏ ఏ పరిస్థితిలో కూడా ఆపేయాలని అనుకోవట్లేదు, మరుగు చేయాలని కానీ చెప్పకుండా ఉండిపోవాలని కానీ అనుకోవట్లేదు. ఖచ్చితంగా మీ అందరితో కూడా నేను పంచుకోవాలని ఆశపడతాను. ఇంతకీ జరిగింది ఏంటి అని అంటే, ఇంచుమించుకు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ నేను ఒక పల్లెటూరులో వాక్యం చెప్తాను. పల్లెటూరు మీన్స్ నాకు అక్కడ ఒక సంఘం ఉంది, తాతయ్య గారు కట్టిన సంఘం, చాలా ఆప్యాయంగా నన్ను ప్రేమించే సంఘం, చాలా మంచి సంఘము, చాలా పల్లెటూరు. వర్షం వచ్చిందంటే వెళ్ళే పరిస్థితి ఉండదు, ఆ రోడ్లన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. కారు అంతా కూడా నేను హైవేలో పెట్టేసుకుని అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కొంచెం హెవీ రెయిన్స్ వస్తుంటే చాలా కష్టం అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే కార్ మూవ్ అవ్వదు, అది చాలా జారిపోతూ ఉంటుంది, లేదంటే గుంతల్లో పడిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. పైగా చర్చ్ కూడా చాలా హెవీలీ కన్స్ట్రక్టెడ్ చర్చ్ కూడా కాదు, అదొక రేకులతో కూడినటువంటి మందిరమే ఉంది. కాబట్టి ఆ పల్లెటూరు కూడా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా నేను వాక్యాన్ని చెప్తూ ఉంటాను. ఒకనొక సమయంలో వాక్యాన్ని బోధిస్తుండగా సంఘానికి సంబంధించినటువంటి ఒక ఆత్మీయ తల్లి గారు వాక్యం వింటా ఉన్నారు. ఆవిడ రక్షించబడ్డారు, చక్కగా వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి. అయితే అమ్మగారి యొక్క భర్త గారికి మాత్రం రక్షణ లేదు. యేసుక్రీస్తు ప్రభువారంటే ఏ విధంగా కూడా ఆయనకి ఇష్టం ఉండదు. పైగా చాలా కోపావేశం ఎక్కువ ఆయనకి, చాలా కోపోద్రేకుడు అయిపోతూ ఉంటాడు, కోపం ఎక్కువ ఉంటా ఉంటుంది. ఎప్పుడన్నా భార్య గారి కానీ పొరపాటున మీరు కూడా మందిరానికి రండి, మీరు కూడా వాక్యం విందురు కానీ రండి, చాలా బాగుంటుందండి అని ఒకటి రెండు సార్లు కానీ తరచుగా చెప్పినట్టయితే ఆ భర్త గారు అనేవారంట, నువ్వు ఇంకొకసారి కానీ చర్చికి రమ్మన్నావా నిన్ను కూడా చర్చికి వెళ్లకుండా ఆపేస్తాను గుర్తుపెట్టుకుంటే, అమ్మ బాబు ఆ పని చేయకండి, నేను ఇంకెప్పుడు అన్నాను చెప్పి పాపం ఏడుస్తున్న దగ్గరకు వచ్చి, బాబు ఇలాగా తాతగారు రానంటున్నారు, అంకుల్ గారు రానంటున్నారు, ప్రార్థన చేయండి అమ్మంటే ఖచ్చితంగా చేసేవాడిని. ఒకనొక సమయంలో ఆయన మందిరానికి వచ్చారండి. దేవుడు నడిపించాడు. ఆ రోజు నేను వాక్యాన్ని ప్రకటించాను. నా జీవితానికి సంబంధించిన ఒక అనుభవాన్ని, మా మా అమ్మగారికి సంబంధించిన ఒక సాక్ష్యాన్ని పంచుకున్నాను. ఆ సాక్ష్యానికి ఆయన ఆకర్షించబడిపోయాడు. కళ్ళంట దార దారలుగా నీళ్లు కాచేసాడు. వాక్యం ఆయన్ని కదిలించేసింది. పరలోక ప్రార్థన ముగింపు ప్రార్థన అయ్యే సమయానికి ఆయన ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేసింది. నా చేతులు పట్టేసుకున్నారు. ఇలా చేతులు రెండు కూడా వేసి, బాబు మీరు చెప్పిన సాక్ష్యం అద్భుతంగా ఉంది, మీ అమ్మగారిని చూడాలని ఉంది, ఆమె యొక్క సాక్ష్యం ఎంత అద్భుతంగా ఉంటే ఆవిడ చూస్తే ఇంకెంతగా నేను ఆనందిస్తానని చెప్పి ఆయన మాట అడిగారు. ఖచ్చితంగా చూపిస్తానండి, ఖచ్చితంగా మా అమ్మగారి దగ్గర తీసుకుని వెళ్తాను అని చెప్పి అన్న తర్వాత ఆయన చాలా సంతోషించాను. ఇలాంటి అన్యుడు, ఒక హైందవుడు, దేవుని ఎరగని వ్యక్తి, దేవుని విమర్శించే వ్యక్తి, దేవునికి దూరంగా ఉన్న వ్యక్తి, దేవుడి దగ్గర రావడానికి కూడా ఇష్టపడినటువంటి వ్యక్తిని దేవుడు కదిలించాడు, దేవుడు ఆకర్షించాడు, వాక్యం ద్వారా ఆయనలో తెలియనటువంటి ఒక ఆసక్తిని పుట్టించాడు అనేటువంటి దాన్ని బట్టి ఆనందించాను. తర్వాత వారం నుంచి అమ్మగారితో నేను మాట్లాడడం అనేది జరిగేది. అమ్మ అంకుల్ గారు వస్తారా, తాతయ్య గారు ఎన్నో వస్తారా, రమ్మని చెప్పండి అమ్మా, రమ్మని చెప్పండి అమ్మా అంటే రెండు సార్లు వచ్చారు, మూడు సార్లు వచ్చారు. మొదటిలో ఉన్నటువంటి ప్రేమ ఆసక్తి తగ్గిపోద్ది అన్నట్టుగా ఆయన కూడా నెమ్మదిగా అమ్మో దేవుడికి దూరం దగ్గర అయిపోతున్నాడు అనేటువంటిది సాతాన్ని కనిపెట్టేసి మళ్ళీ దేవుని మందిరానికి దేవునికి దూరం చేసేటువంటి ప్రయత్నం చేసేవాడు. అయితే అన్నీ బాగానే ఉన్నాయి, ఆయనలో వ్యసనాలు లేవు, ఏమీ లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వాక్యమే దేవుడు అంటే నమ్మకమేనండి, దేవుడు అంటే ఇష్టమే అండి అనే స్టేజ్కి కూడా వచ్చాడు. కానీ బాప్తీసం తీసుకునేవాడు. అయితే దేవుడి దగ్గర నేను కనిపెట్టి ప్రార్థనలో నేను ఎదురు చూసినప్పుడు దేవుడు మాట్లాడాడు, ఖచ్చితంగా ఈ ఆత్మ ఏర్పాటులో ఉన్న ఆత్మ అని అంటే, ఏర్పాటులో ఉన్న ఆత్మ నేను గ్రహిస్తే కొన్ని వందల కిలోమీటర్లు అన్నా సరే నేను వెళ్ళిపోయి కాలు పట్టుకున్నా బతిమాలతాను నేను. అలా రక్షించినటువంటి ఆత్మలు చాలానే ఉన్నాయి. చాలా ఉన్న క్యాన్సర్ పేషెంట్లు ముందు రోజుగా రక్షించబడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మూడు రోజుల ముందు నా చేతుల మీదుగా బాప్తీసం పొందుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. బెడ్డ మీద ఉండి చనిపోయిన వాళ్ళు చాలామందిని అలాగే దేవుడు నా ద్వారాగా రక్షణలోకి అనేక మందిని ఆత్మలు రక్షించుకున్నాడు. అయితే ఈయనకి కూడా నేను చెప్పడం మొదలుపెట్టాను, అంకుల్ గారు రండి, దేవుని తెలుసుకోండి, బాప్తీసం పొందుకోండి అంటే కోప్పడ్డం మొదలుపెట్టాడు ఆయన, చిరాకు పడ్డం మొదలుపెట్టాడు. అయినా ఆపలేదు. చాలా నెమ్మదిగా నెమ్మదిగా మాట్లాడడానికి ప్రయత్నించాను. ఒకనొక సమయానికి ఆయన సీరియస్ కూడా అయిపోయాడు. అప్పుడు దేవుని అడిగానయ్యా, నా ప్రయత్నిస్తున్నాను ప్రయత్నిస్తున్నాను ప్రయత్నిస్తున్నాను, ఏ విధంగా కూడా లోబడట్లేదు, ఏ విధంగా కూడా ఒప్పుకోవట్లేదు, ఏవో ఏవో కారణాలు చెప్తా ఉన్నారు తండ్రి, ఏం చేయమంటావు అంటే ఇంక మాట్లాడడం మాని, ఇంకా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళడం మాని అన్న తర్వాత కొన్ని రోజులకి అర్థమైంది, మంచాన్న పడిపోయాడు. మంచాన్న పడిపోయిన తర్వాత పాస్టర్ గారిని పిలండి, పాస్టర్ గారిని పిలండి, ప్రార్థన చేయించుకోవాలండి, ప్రార్థన చేయించుకోవాలని నేను బాధ పెట్టానండి అనేటువంటి ఒక భావంలోకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వెళ్ళు. నిజంగా చెప్తా ఉన్నాను చూడండి, దేవుడు స్వాతంత్రత ఇచ్చాడు, దేవుడు స్వేచ్ఛనిచ్చాడు, దేవుడు తనంతట తాను దేవుని తెలుసుకోవాలన్న ఉద్దేశమే కలిగి ఉన్నాడు. కానీ ఏర్పాటులో ఉన్న ఏ ఆత్మను కూడా తప్పించి వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డాను. ఏర్పాటులో ఉన్న ఆత్మల్ని ఏదో రకంగా దేవుడు రక్షించుకుంటాడు, అందులో సందేహం లేదు.
పిలువబడిన వారు అనేక మందే, కానీ ఏర్పాటులో కొంతమందే ఉన్నారు. అలాంటి ఏర్పాటులో ఉన్న ఆత్మలను మాత్రం నాశనానికి అప్పచెప్పడు, ఏదో రకంగా రక్షించుకుంటాడు. ఇంక చెప్పాడు పాస్టర్ గారి ద్వారా వినలేదు, భార్య గారి ద్వారాగా చెప్పాడు వినలేదు, సంఘస్థుల ద్వారాగా చెప్పించాడు వినలేదు, ఇంక వినేలా లేదు, ఇంక ఎప్పుడు వింటాడని అనుకున్నాడో ఏంటో దేవుడు మంచం మీద పాడేశాడు. ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్నగారు ఎలా ఉన్నారండి, ప్రార్థన చేస్తున్నాను, బాప్తీసం తీసుకుంటానని మాట ఇచ్చారు, మళ్ళీ మీరు రక్షణ తీసుకోవడం ఆలస్యం చేశారండి అని అంటే, మీరు ఇప్పుడు బాప్తీసం ఇస్తే ఇప్పుడు తీసేసుకుంటాను అన్నాడు ఆయన. బాప్తీసం ఇచ్చిన తర్వాత నాకు కనబడిన దర్శనాన్ని సంఘస్థులతో పనిచేసుకున్నాను. ఏమండి, ఆయన ఎంతోకాలం బతకడండి, దేవుడు తన రాజ్యానికి కొనిపోతా ఉన్నాడు ఆ వ్యక్తిని. ఆత్మ రక్షించబడింది, ఏర్పాటులో ఉన్న ఆత్మ అన్న కొన్ని నెలలకే ఒక త్రీ డేస్ బ్యాక్ ఆయన మంచం మీద ఉండి చనిపోయాడు. ప్రాణం విడిచి పోయింది, ఆత్మ విడిచి వెళ్ళిపోయింది. ఫోన్ చేశారు, కొంత బాధ ఉంది కానీ చాలా సంతోషం ఉంది. ఎందుకు తెలుసా? ఒక్క నశించిపోయేటువంటి ఆత్మని వెదికి రక్షించడానికి అట్టి ఆసక్తినిచ్చిన నా దేవునికి, కృప అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగునుగాక. చాలా ఆనందించాను, చాలా సంతోషించాను. కుటుంబం అంతా ఏడుస్తుంటే ఒకటేనమ్మా, ఈరోజు రక్షణ లేకుండా చనిపోయి ఉండుంటే మీకంటే ఎక్కువగా నేనే ఏడుద్దును, మీకంటే ఎక్కువగా నేనే బాధపడుతున్నాను. కానీ రక్షణతో కూడిన మరణం వచ్చింది కనుక ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులను వాక్యం సెలవిస్తా ఉంది కనుక ఏం భయపడకండి, దేవుని యొక్క రాజ్యంలో ఆ ఆత్మంతా కూడా చేరిందని చెప్పి ఆ సమాధి కార్యక్రమం అంతా కూడా చేసేసి దేవుణ్ణి ఇంటికి వచ్చిన తర్వాత, మందిరంలోకి వచ్చిన తర్వాత దేవుని స్తుతించాను. మోకాళ్ళు వేసి, ప్రభా నీ ప్రేరేపణకు నేను లోబడ్డాను, నేను చెప్పాను వినలేదు, నువ్వు మార్చుకున్న వ్యక్తిని నన్ను ఒక పాత్రగా వాడుకున్నాం. ఇలాంటి ఆత్మలు ఎన్నో సరే ఏ చోటకైనా సరే వెళ్ళి వాక్యాన్ని ప్రకటించడానికి సంసిద్ధంగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను నేను. అలాంటి నశించిపోయే ఆత్మలు ఏమైనా ఉంటే నాకు వాటిని ఆకర్షింపజేయండి, అటువైపుగా నేను చూచుటకు ఆసక్తిని కలుగుజేయండి అని చెప్పి నిరంతరం ప్రార్థిస్తూ ఉంటాను, నిరంతరం ప్రార్థిస్తూ ఉంటాను. నిజంగా ఆయనకి అలా అయిపోతారని తెలియదు, కానీ బాప్తీసం పొందుకున్న తర్వాత బాగుంటారని అనుకున్నారు. శరీర శరీర సంబంధమైన బాగు లేకపోవచ్చు, కానీ ఆత్మ బాగుపడింది, ఆత్మ రక్షించబడింది, ఆత్మకు స్వస్థత కలిగింది. వెంటనే చెప్పాను, రక్షణ పొందుకున్న వెంటనే తీసేసుకుంటున్నాడు అమ్మాయి. అందుకోసమే దేవుడు ఆ రక్షణ ఇప్పించడానికి ఇష్టపడ్డాడని చెప్పి. ఒకవేళ మీరు కూడా ఆలస్యం చేస్తున్నారేమో, అలవాట్లని మరొక మరొక కారణాలతో దేవుని దూరం అయిపోతున్నారేమో, ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన యెడల మీరు ఎలాగ తప్పించుకుంటారో అనేటువంటి మాటను సైతం అశ్రద్ధపరుస్తున్నారేమో, అశ్రద్ధ చేస్తా ఉన్నారేమో. దయచేసి ఒకవేళ మీరు ఏర్పాటులో ఉన్నటువంటి వ్యక్తులైతే మీరైనా దేవుని విడిచిపెడతారేమో, కానీ మిమ్మల్ని మాత్రం దేవుడు విడిచిపెట్టడు. ఏదో రకంగా మిమ్మల్ని రక్షించుకుంటాడు. కానీ మనంతటగా మనం వచ్చింది చాలా బాగుంటుంది. తను ఏదో రకంగా తీసుకుని రావాలనుకోవడం అనేది కొంచెం బాధ, నొప్పి, శ్రమ అనేటువంటిది కలుగుతుంది కనుక అటు పరిస్థితులు మీరు ఎవ్వరూ కూడా ఉండకూడదని, మరి ప్రాముఖ్యంగా మీ కుటుంబీకులు కూడా ఉండకుండా ఉండాలని నా యొక్క ఉద్దేశం కనుక దయచేసి వారందరి కొరకు నేను ప్రార్థిస్తాను. అలాంటి వారు ఎవరన్నా మీ కుటుంబాల్లో రక్షణ లేక బాధపడుతున్న భర్తలు ఉన్నారేమో, బంధువులు ఉన్నారేమో, బిడ్డలు ఉన్నారేమో, వారి నిమిత్తం నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు తెలియపరచిన వాట్సాప్ నెంబర్కి వాళ్ళ పేర్లతో సహా నాకు పంపించండి, పేర్లు పెట్టి నేను ప్రార్థిస్తాను, సంఘం కూడా ప్రార్థిస్తుంది. అటు ఆత్మలన్నీ కూడా దేవుడు ఏదో ఒక రకంగా ఏదో ఒక రోజున తప్పక రక్షించుకుంటాడు అనేటువంటి విశ్వాసం దృఢంగా నాలో ఉంది కనుక నేను మాటిస్తూ ఉన్నాను. దయచేసి రక్షణని పొరపాటును కూడా ఆలస్యం చేయకండి. ఆ వీడియోలన్నీ కూడా క్యాప్చర్ చేసాం. ఆ బాప్తీసం ఇస్తున్నప్పుడు ఆయన లెగిసి వచ్చే అవకాశం కూడా లేదు. ఇంటికి రావడం, మందిరానికి రావడం, లేకపోతే ఒక నది దగ్గరికి రావడం, బాప్తీసం ఇచ్చే అవకాశం కూడా లేకపోయింది కనుక ఇంకా తీసుకుంటాడన్నదే ఇంకా ఆలస్యం చేయకూడదు. ఇంకా అదే మహా గొప్ప భాగ్యంగా నేను ఎంచి అక్కడ ఉన్న నూనెతో నీళ్ళని కలిపి చిలకరింపు బాప్తీసం ఇచ్చేసి చాలా సంతోషించినారు. చాలా సంతోషించాను. నేను ఏ చేతులతో అయితే ఆ వ్యక్తిని రక్షించాను అదే చేతులతో మళ్ళీ నేను ఆ కార్యక్రమం, భూస్థాపిత కార్యక్రమాన్ని కూడా జరిగించుట అనేది కూడా నాకు దేవుడిచ్చిన ధన్యతగా నేనైతే భావిస్తున్న దేవుడిచ్చిన వరం అది. నా యొక్క ప్రత్యేకత, నా యొక్క గొప్పతనం ఏది కాదు. కానీ అలాంటి వాటిలో ఎప్పుడైనా దేవుడు హెచ్చరిస్తూ వెళ్ళిపోతూ ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళిపోతాను, నడిచి వెళ్ళిపోతాను, కారు మీద వెళ్ళిపోతాను, బస్సు మీద వెళ్ళిపోతాను, ఎలాగ వెళ్ళిపోమంటే అలా వెళ్ళిపోతాను. ఆత్మ రక్షించబడదంటే అసలు దేవుడు అంటే ఇంక పచ్చి చిరాకు, అసహ్యం. అలాంటి వ్యక్తులను సైతం హాస్పిటల్ బెడ్ మీద ప్రాణం పోయే సమయంలో ప్రేజ్ the lord అనిపించినాయి దేవుడి యొక్క మాటలు, నేను చెప్పిన మాటలకి. వాళ్ళ బంధువులు ఆశ్చర్యపడ్డారు. చచ్చిపోతూ చచ్చిపోతే అమ్మా నాన్న అంటారు, హల్లెలూయా అని చచ్చిపోయాడంటే దేవుడు తిట్టేవాడు కదా, పాస్టర్ గారు మాటలు అలా పనిచేసే అంటూ ఉంటారండి. వాడు ప్రార్థించండి, అనేక మంది షేర్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. God bless you all. God bless you. Amen, amen, amen.